అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే, ముందుగా మీ అందరికీ sreerama navami శుభాకాంక్షలు అండి. పండగ సందర్భంగా దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఈ విధంగా పెసరపప్పుతో vadapappu అంటారు, మేమైతే కోసంబరి అంటామండి. కోసంబరి అయితే తయారు చేస్తున్నాను. ముందుగా పప్పు శుభ్రపరచుకొని పాత్రలోకి వేసి రెండు మూడు సార్లు కడిగేసి నైట్ అంతా నానబెట్టేశానండి. దాని తర్వాత పొద్దున్నే ఈ విధంగా బాగా నానింది మంచిగా. దాన్ని బాగా మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి నీళ్ళు వంచేసి తూట్లు డీస్లో వడబోసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేశాను. బాగా నీళ్ళంతా ఉడికిపోయినాయి. దాని తర్వాత ఒక డీస్లో కొంచుకున్నాను. దానికి ఈ రకంగా క్యారెట్ తురుము, దోసకాయ తురుము, కొబ్బరి తురుము, పచ్చిమిర్చి, కొత్తిమీర, టేబుల్ సాల్ట్ ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకునేసి ఫస్ట్ దేవుడికి నైవేద్యంగా పెట్టేశానండి. దేవుడికి నైవేద్యంగా పానకము, పెసరపప్పు పెట్టాము. కోసంబరి టేస్ట్ ఎలా ఉందో మా వారు తిని చూసి చెప్తారండి. తిని చూసి చెప్పండి ఎలా ఉందో నేను చేసిన vadapappu. సూపరా?
సూపర్గా ఉంది.
నేను తిని చూసి చెప్తాను.
ఎక్సలెంట్, సూపర్, చాలా టేస్టీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది.
మీరు ఇవ్వండి, మీరు ఇచ్చే లోపల పొద్దుపోయేట్లేదు. నిజంగానే సూపర్ అండి.